ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్తవలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. కల్లేపల్లిలో ఉత్సాహంగా జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు. వివరాల్లోకి వెళ్తే, లక్కవరపుకోట మండలంలోని కల్లేపల్లి గ్రామంలో శ్రీ సదానందీశ్వర విజయకేశవ స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవ వేడుకల సందర్భంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన జిల్లా స్థాయి ఎడ్ల పందెం పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. ఈ పోటీల్లో నరసయ్యపేటకు చెందిన మమ్మన కనకరాజు ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని విజేతగా నిలిచారు. సింహాద్రిపురంకు చెందిన శ్రీ అభయాంజనేయ స్వామి ద్వితీయ స్థానము, నరసయ్యపేటకు చెందిన ముమ్మన శివతేజ తృతీయ స్థానము, తుమకాపల్లికి చెందిన గౌరీశంకర్ నాలుగవ స్థానము, కలగాడికి చెందిన పోలుపర్తి రామునాయుడు ఐదవ స్థానము, వేపాడకు చెందిన వంటకు సూర్యనారాయణ ఆరవ స్థానాన్ని, బోనంగికి చెందిన మోదమాంబ బండి ఏడవ స్థానాన్ని సాధించారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా 12,000 నగదును వైఎస్ఆర్సీపీ మండల యువజన అధ్యక్షుడు తూర్పాటి అప్పలరాజు అందజేశారు. అలాగే ద్వితీయ బహుమతిగా 10,000 రూపాయలు, తృతీయ బహుమతిగా 8,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 6,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 4,000 రూపాయలు, ఆరవ బహుమతిగా 3,000 రూపాయలు, ఏడవ బహుమతిగా 2,000 రూపాయల నగదును ఉత్సవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా అందజేశారు. ఆలయ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డాన్స్ బేబీ డాన్స్, బాలనాగమ్మ బుర్రకథ, కోయా వేషాలు, తోడిపెడ్లు, చిడతలు, భజనలు, పులివేషాలు, గ్రూప్ డ్యాన్సులు, బాణాసంచా పేలుళ్లు వంటి కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ కార్యక్రమంలో లక్కవరపుకోట ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ గోకాడ ముసలినాయుడు, మాజీ ఎంపీటీసీ జక్కన్న కన్నబాబు, వైఎస్ఆర్ సిపి మండల అధ్యక్షులు సింగపూర్ సత్యనారాయణ, జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ ఎడ్ల కిషోర్ కుమార్, వైసీపీ నాయకులు కొట్యాడ శ్రీను, మహేష్, జేడీకే రాజు, గేదెల ఆదిత్య, విజయ్ కుమార్, జక్కన్న సింహాద్రి అప్పడు, నక్కా కృష్ణ, ఉల్లి అప్పలనాయుడు, నక్కరాజు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు. అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.